సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన అతడు సినిమాకు ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ అభిమానులు పెరుగుతున్నారే కానీ తగ్గడం లేదు. తరం మారుతున్నప్పటికీ కొత్త తరంలోని సినీ ప్రియులు కూడా ఈ సినిమాను బాగా ఇష్టపడుతున్నారు. స్టార్ మా టీవీలో ఈ సినిమాను పదిహేను వందల సార్లకు పైగా ప్రసారం చేశారు. ప్రసారం చేసిన ప్రతిసారి మంచి టీఆర్పీ రేటింగ్ దక్కించుకుంటోంది.
తరం మారుతున్నప్పటికీ కొత్త తరంలోని సినీ ప్రియులు కూడా ఈ సినిమాను బాగా ఇష్టపడుతున్నారు. స్టార్ మా టీవీలో ఈ సినిమాను పదిహేను వందల సార్లకు పైగా ప్రసారం చేశారు. ప్రసారం చేసిన ప్రతిసారి మంచి టీఆర్పీ రేటింగ్ దక్కించుకుంటుంది. థియేటర్లలో విడుదలైన మొదటి వారం పది రోజులు ఈ సినిమా మీద పెద్దగా అంచనాలు లేవు. తర్వాత నుంచి అందరికీ నచ్చింది. ఆ రోజుల్లోనే దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లు రాబట్టింది. మహేష్ బాబు కెరీర్ లోనే ఈ సినిమాకు ప్రత్యేక స్థానం ఉంటుంది. తొలి రోజు టార్గెట్ పది కోట్ల రూపాయలు. అటువంటి గొప్ప సినిమాను మళ్లీ రీ రిలీజ్ చేస్తున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో జయభేరి పతాకంపై మురళీమోహన్ నిర్మించారు. ఈ ఏడాది ఆగస్టు తొమ్మిదవ తేదీన మహేష్ బాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అతడును ప్రపంచవ్యాప్తంగా భారీగా విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. తాజాగా ఈ సినిమాకు ప్రీ రిలీజ్ థియేట్రికల్ వ్యాపారం మూడు పాయింట్ యాభై కోట్ల రూపాయలు జరిగి ఫిలింనగర్ వర్గాలను ఆశ్చర్యపరిచింది. థియేటర్లలో ఎక్కువ రోజులు ఆడటం ద్వారా అతడు సినిమా ఇరవై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేస్తుందని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల రూపాయల గ్రాస్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. సినిమా విడుదలకు ఇంకా మూడు నెలల సమయం ఉన్నప్పటికీ ఇప్పటికే థియేట్రికల్ వ్యాపారం జరుగుతుండటం గమనార్హం.